90s నుంచి 2020 వరకు అనుకుంటా ప్రతి ఒక్కరూ హైదరాబాదో, బెంగళూరో, చెన్నైయో ఇలా పెద్ద పెద్ద ప్లేసెస్కి వెళ్ళి ఏదైనా ఉద్యోగాలు చేస్తేనే వాళ్ళు సక్సెస్ఫుల్ అయినట్టు, ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ కొడితేనే వాళ్ళు సక్సెస్ అయినట్టు, లేకపోతే వాళ్ళు ఎందుకు పనికిరానట్టు సమాజం అనేది జనాల్ని కేటగరైజ్ చేసేసింది. దానివల్ల తర్వాత వచ్చిన చాలామంది కూడా ఆ కేటగరైజ్ చేసిన దాంట్లోకి ఏదో కేటగిరీలోకి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోకుండా నీకు నచ్చిన పనే చేస్తాను, నీకు నచ్చిన ఊర్లోనే ఉంటాను అంటే వాడు అన్సక్సెస్ఫుల్. వాడు చెప్పిన మాట వినడు, తల్లిదండ్రుల మాటకి ఎదురు చెప్పే వ్యక్తి వాడు, వాడు మంచివాడు కాదు. ఇలా సమాజం మొత్తం జనాల్ని కేటగరైజ్ చేసి స్టాంప్ వేసేసింది. అసలు సక్సెస్ అంటే ఏంటి? మంచి ఇల్లు కొనుక్కోవడం, లక్షలు కోట్లు సంపాదించడం, లేకపోతే కారు కొనుక్కోవడం, లగ్జరీ ట్రావెల్స్ చేయడం, పెద్ద పెద్ద హోటల్లో ఉండడం, ఇదా సక్సెస్ అంటే? ఇవన్నీ మానేసి ఒక్కరోజు ఏదైనా ఒక పల్లెటూరుకి వెళ్ళు, నీ సొంతూరు ఏదో ఒకటి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి చూడు. పొలంలో పనిచేసేవాడు ఎంత హ్యాపీగా పనిచేసుకుంటుంటాడు. ఓకే, ఫిజికల్ వర్క్ ఉంటుంది, అది కష్టంగానే ఉంటుంది, కానీ చాలా సంతృప్తిగా పనిచేసుకుంటూ ఉంటాడు. అదే రైతు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాంటి టెన్షన్స్ లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎంత హ్యాపీగా నిద్రపోతాడో ఒక్కసారి చూడు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వెళ్ళి చూడు. లేదంటే ఏదైనా ఫిజికల్ వర్క్ చేసుకునే వాళ్ళు, ఇంకోటి ఇంకోటి ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్స్ ఎవరైనా సొంతంగా చేసుకునే వాళ్ళు, వాళ్ళ ఊర్లలో చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉంటారు. పరుగులు పెట్టే వాళ్ళు ఎవరో తెలుసా? ఈ మెట్రో సిటీస్లో ఉండేవాళ్ళే. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నువ్వు ఆఫీస్లో ఉంటావు, నీ వర్క్ ఏంటో చూసుకుంటావు, ఆఫీస్ ఇష్యూస్ మొత్తం క్లియర్ చేసుకొని ఇంటికి వచ్చేసి తినేసి పడుకుందాం అనుకునే టైంకి ఎగ్జాక్ట్లీ 12 గంటలకు నీకు కాల్ వస్తుంది. ఆ ఇష్యూ ఎందుకు సాల్వ్ అవ్వలేదు అని, ఈ మెయిల్ ఎందుకు రాయలేదు అని, ఆ ప్రాబ్లం ఫలానా, ఈ ప్రాబ్లం ఫలానా, నువ్వు ఎందుకు చేయలేదు అని. అఫ్ కోర్స్ అది రేపు చేసినా సరే ఈ రోజు ఎందుకు అవ్వలేదు అని. దీనికి తోడు shifts, night shifts, afternoon shifts, morning shifts. అసలు ఈ షిఫ్ట్స్లో పనిచేస్తే మన టైం ఏంటో మనకే అర్థం కాదు. ఏ టైంలో బతుకుతున్నాం అనే విషయం అస్సలు అర్థం కాదు. ఎప్పుడు కూడా సక్సెస్ని డబ్బుతో కానీ లగ్జరీ ఐటమ్స్తో కానీ ఎప్పుడూ కొలవద్దు. తప్పే ఉంది, నీ దగ్గర డబ్బు లేదు కానీ హ్యాపీగా ఉన్నావు, రాత్రి నీకు ఎలాంటి కాల్స్ లేవు, సంతోషంగా పడుకున్నావు, ఇంటికి వచ్చావు, నీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసావు, నీ పిల్లలతో ఆడుకున్నావు, తృప్తిగా తిన్నావు, పడుకున్నావు. మళ్ళీ రేపు మార్నింగ్ లేచి మళ్ళీ నీ పని నువ్వు చూసుకుంటావు. అయితే నువ్వు అన్సక్సెస్ఫుల్లా? సమాజం విషయంలో నువ్వు అన్సక్సెస్ఫుల్లే బ్రదర్. కానీ సమాజానికి నచ్చినట్టు ఎప్పుడూ బతకాలని అనుకున్నా కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. సో సమాజాన్ని వదిలేయి. నీ రిక్వైర్మెంట్స్ ఏంటి, నీకు నచ్చింది ఏంటి, నువ్వు చెయ్యాలనుకుంటుంది ఏంటి, నువ్వు చేసేది ఏంటి, చేసి చూపించు. అయినా నువ్వు చేసి ఎవరికో చూపించాల్సిన అవసరం కూడా లేదు బ్రదర్. నీ పని నువ్వు చేసుకో. నీ జోలికి ఎవడన్నా వస్తే మాత్రం సింపుల్గా వాడికి చెప్పు, రేయ్ నేను చాలా హ్యాపీగా బతుకుతున్నాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని. ఫినాన్షియల్గా నువ్వు వాడికంటే తక్కువ ఎక్కువ ఇవన్నీ అవసరం లేదు. నువ్వు హ్యాపీగా ఉన్నావుగా, అది సరిపోతుంది.